పార్వతీపురం మన్యం జిల్లాలో పీఎం జన్మన్ పథకం కింద చేపడుతున్న గృహ నిర్మాణాలు వేగవంతం కావాలని, నెలాఖరులోగా భద్రగిరి సిహెచ్సి ప్రారంభానికి సిద్ధం చేయాలని జిల్లా కలెక్టర్ ఏ శ్యామ్ ప్రసాద్ సంబంధిత అధికారులను ఆదేశించారు. గురువారం గుమ్మ, లక్ష్మీపురం, కురుపాం మండలాల్లో పీఎం జన్మన్ పథకంలో మంజూరైన గృహ నిర్మాణాల ప్రగతిని కలెక్టర్ పర్యవేక్షించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ పీఎం జన్మన్ కింద ఐదు వేల వరకు గృహాలు మంజూరు కాగా వాటిలో పదహారు వందల గృహాలు వివిధ దశల్లో ఉన్నాయి. నూట ముప్పై వరకు గృహాలు పూర్తయినట్లు చెప్పారు. మిగిలిన అన్ని గృహాలు డిసెంబర్ నెలాఖరులోగా పూర్తి కావాలని కావాల్సి ఉందని, అందులో భాగంగా క్షేత్రస్థాయిలో సమస్యలను తెలుసుకునేందుకు పర్యటనకు విచ్చేసినట్లు కలెక్టర్ శ్యామ్ ప్రసాద్ తెలిపారు. ఈ పథకం కింద ఒక్కో ఇంటికి మరుగుదొడ్డి నిర్మాణంతో సహా రెండు లక్షల ముప్పై తొమ్మిది వేల వరకు నిధులను మంజూరు చేస్తున్నట్లు చెప్పారు. ఇంటికి అవసరమైన అన్ని పనులకు వీలైనంత త్వరగా పూర్తి చేసి సిద్ధం చేయాలని సంబంధిత అధికారులను ఆదేశించినట్లు కలెక్టర్ వివరించారు. ఈ పర్యటనలో కేఆర్ఆర్సి ప్రత్యేక ఉప collector doctor P Dharmachandrareddy, engineer అధికారులు తదితరులు పాల్గొన్నారు.
స్టెప్స్ ఇక్కడ పెట్టారు. టాయిలెట్ కొంచెం వాళ్ళు సొంత పెట్టుబడి పెట్టుకుంటున్నారు. అంటే మేస్త్రి మీరు సొంతంగా కట్టుకుంటున్నారా, కాంట్రాక్టర్ ఏమైనా కడుతున్నారు? ఓన్గానే కట్టుకుంటున్నారు. మీ ఊర్లో మేస్త్రీలు అది దొరుకుతున్నారా? లోకల్గా దొరుకుతున్నారు. సో అదే నేను ట్రైబల్ ఏరియాస్లో లాస్ట్ టైం కూడా మనం వెళ్ళినప్పుడు కురుపాంలో ఇక్కడ లోకల్గా మేస్త్రీలు ఉన్నారు.
సార్, బ్రిక్స్ కూడా వాళ్ళే వేసుకుంటారు.
మరి శాంక్షన్ అయింది మీకు ఫస్ట్ వన్ సిక్స్టీ దాకా జిల్లాలో శాంక్షన్ అయినట్టుగా చూపించారు. బట్ ఎన్ఐసి అదే దాంట్లో కనబడట్లేదు. పిఎం జన్మన్ హౌసింగ్ ఇది మన లిస్టులు కూడా పంపించాము. అది ఎలాగ అప్డేట్ చేయడం మన దగ్గర బోర్డు అంత ఉంది క్వశ్చన్. మేము క్యాన్సిలేషన్కే ఒక లెవెన్ హండ్రెడ్ పంపించాం. దీనికి ఏమైనా మ్యాట్ వస్తుందా? Ready to.
పెయింట్లోకి వస్తుంది. మీరు కాంట్రాక్ట్ ఇక్కడ ఒక పని చేస్తూ ఉండొచ్చు, ఇక్కడ ఒక చేయొచ్చు. మీ బిల్స్ ఒకసారి సాల్వ్ అయిపోతాయి కదా. మీరు సాల్వ్ తర్వాత బిల్స్ పెడితే లేట్ అవుతుంది. రెండు ఒకసారి చేస్తే రెండు బిల్స్ ఒకసారి పెట్టేస్తాం. మీరు అలా ఎంతమందితో పని చేస్తారంటే ఎలా? ఇది మన గిరిజన ప్రాంతంలో చాలా ఇంపార్టెంట్.
One month back
అనవసరంగా ఇబ్బంది పడతారు మీరు. ఇన్ని డేస్ డిలే చేయడానికి లేదండి. పని ఎక్కడ ప్రోగ్రెస్ అయితే నాకు కనబడట్లేదు ఇంకా. ఓకే, కొంచెం ఇండెంట్ రైజ్ చేశారు.
త్రీ పాయింట్ ఫైవ్ ల్యాక్స్కి రైట్ చేశారు.
ఓకే, కొంత వస్తుంది కదా మిగతా మనం ముందైతే వస్తే కొంచెం.
పైన అడ్మినిస్ట్రేటివ్ వింగ్ ఆఫీస్ రూమ్స్ మెటీరియల్స్ స్టార్ట్ అవుతుంది. సో ఆ వాల్ పైకి వెళ్తే మనకి ఆ రూమ్స్ కింద అరేంజ్
ఈ రోడ్డే కదా, అదే మీకు అప్రోచ్ రోడ్.
కాంపౌండ్ రోడ్డు అయితే కాంపౌండ్ వాళ్ళు కాంపౌండ్ వాళ్ళు కొంత పార్ట్ వరకే వేస్తాము.
అది అక్కడ వరకు మీదేనా?
అక్కడ వరకు.
ఆ వాల్ వరకు వేస్తాము.
ఒకటి కాంపౌండ్ వాళ్ళు ఇప్పుడు పెట్టలేము కానీ రోడ్డు ఒకటి పెట్టండి, అప్రోచ్ రోడ్. లిఫ్ట్ లేదు. లిఫ్ట్ కూడా మీకు ఏమైనా సేవింగ్స్ ఉంటే లిఫ్ట్ పెట్టేయండి. లిఫ్ట్ ట్వెల్వ్ ల్యాక్సే వస్తుంది. సేవింగ్స్ సేవింగ్స్ ఉంటే లిఫ్ట్ కూడా పెట్టేసేయండి. ఇంత బాగా చేశారు కదా. అంటే ఈ బిఎస్సి వాళ్ళకి ల్యాబొరేటరీ లేదు.
సార్, లేదు సార్.
లేదు సార్, బయట ఇలా నిలబడి చేసుకుంటారు సార్.
అంటే బయట బయట నుండి చేస్తారు.
ప్లేస్ లేదు.
ఈ టైలరింగ్ వొకేషనల్ డెవలప్మెంట్
అంటే లేదు సార్, మేము బ్యాగ్స్ వాళ్ళు మెటీరియల్ తీసుకొచ్చారండి. ట్రైనర్స్ కూడా వాళ్ళే అరేంజ్ చేశారు సార్.
ఓకే, ఇది మన అక్కడి నుంచి తీసుకొచ్చింది, వైటీసీ నుంచి
అక్కడ వైటీసీ
వైటీసీ నుండి తీసుకొచ్చి ఇవి మా పిల్లలే నేర్చుకుని కుట్టారండి ఇవన్నీ.
తీసుకొచ్చింది జూకీ మిషన్స్. ఓకే,
వాళ్ళతో మేము ఇంకా కొలాబరేట్ చేసి కొన్ని విలేజెస్లో కూడా కమ్యూనిటీ యాక్టివిటీస్ కూడా చేస్తున్నాం సార్.
కేవీకేతో కూడా కొలాబరేట్ అయ్యారు సార్.
అవునవును అవును.
సో వాళ్ళతో ఎంఈఓ చేసుకోవడం ద్వారా ఏమైందంటే పిల్లలు అక్కడికి వెళ్ళి
కాలేజ్కి ఇచ్చే దాతలు ఎవరు లేరా? ఎన్ఆర్ఐలు ఎవరు? ఎవరైనా చెప్తే చెప్పండి, నేను మాట్లాడదాం మా నాన్న. అంటే డిగ్రీ కాలేజ్కి ఆ వెంటనే ఫండ్స్ రావు, టైం పడుతుంది.
రీసెంట్గా అడుగుతున్నాం సార్.
ఇది హయ్యర్ ఎడ్యుకేషన్ కదా కొంచెం.
సార్ సార్ ఇప్పటికి కూడా కొన్ని కొన్ని చేసినవి నేను డోనర్ సహాయంతో చేశాను.
ఇంకా ఏమైనా చేయాలంటే చేయొచ్చు మనం ఇక్కడ ప్లేస్ ఉంది.
నెక్స్ట్ సార్ మీరు పెట్టిన మేము సైతం బ్లడ్ డొనేషన్.
పైన కొంచెం సోలార్ పెట్టుకుంటే ఏసీ రూమ్ కూడా పెట్టుకోవచ్చు, ఏసీ కూడా పెట్టుకోవచ్చు అందులో.
సార్ పైన వస్తారు సార్.
సార్ పైన ఒకసారి చూడండి.
పైన ఏముంది లేదు కదా బిల్డింగ్, ఏమీ లేదు, నేను చూడాలి.
ఏం లేదంటే అక్కడ ప్లాన్ చేస్తారు.
నాకు అర్థమవుతుంది, పైన ఏం లేదు అక్కడ చూడ్డానికి.
ఓకే, చూద్దాం. ఇది ముందు మీరు శానిటేషన్. ఈరోజు మనం కురుపాం నియోజకవర్గం గుమ్మలక్ష్మీపురం మండలం మరియు కురుపాం మండలంలో పిఎం జన్మన్లో మంజూరైనటువంటి హౌసింగ్ ప్రోగ్రెస్ గురించి పర్యవేక్షించడానికి రావడం జరిగింది. మనకి ఇంచుమించుగా ఫైవ్ థౌజండ్ దాకా ఇల్లులు మంజూరైతే అందులో పదహారు వందల దాకా వివిధ స్టేజెస్లో ఉన్నాయి. ఒక నూట ముప్పై వరకే కంప్లీషన్ అయినాయి. సో మిగతావన్నీ కూడా వేగంగా మనం ఈ నెలాఖరు అంటే మేబీ డిసెంబర్ ఎండింగ్ లోపల ఇవన్నీ కూడా పూర్తి చేసుకోవాలి. సో క్షేత్రస్థాయిలో సమస్యలు ఎలా ఉన్నాయనేది తెలుసుకోవడానికి రావడం జరిగింది. సో దీంట్లో ఏంటంటే రెండు లక్షల ముప్పై వేలు దాకా మనకి ముప్పై తొమ్మిది వేలు దాకా మనకి ఒక్కొక్క హౌస్కి శాంక్షన్ ఇవ్వడం జరుగుతుంది. అండ్ దాంట్లో టాయిలెట్ కూడా ఇంక్లూడ్ అయ్యి ఉంటుంది అందులో. సో దీంట్లో ఫీల్డ్ లెవెల్లో అబ్జర్వ్ చేస్తే ఇవాళ కొంతమందికి జియో ట్యాగింగ్లో సమస్యలు ఉన్నాయన్నారు, అది వెంటనే పరిష్కరించడం జరుగుతుంది. అండ్ ఇంకొంతమందికి శాంక్షన్ అయింది కానీ వాళ్ళకి ఆన్లైన్లో కనబడట్లేదు. సో అలాంటి వాళ్ళకి డబ్బులు రావట్లేదని చెప్పారు. అవి వన్ సిక్స్టీ దాకా గమనించాము. అది కూడా మాట్లాడి వెంటనే వాటిని సాల్వ్ చేయడం జరుగుతుంది. అండ్ ఇంకా అన్ని స్కూల్స్ కానీ అంగన్వాడీస్లో కానీ ఏదైనా బిల్డింగ్స్లో రూఫ్ కనుక సరిగ్గా లేక కొన్ని కొన్ని చోట్ల పెచ్చులు ఉండడం అలాంటివి జరిగితే వెంటనే అక్కడ స్కూల్స్కి మేనేజ్మెంట్ ఫండ్స్కి మనం ఒక ఫైవ్ థౌజండ్ దాకా ఇచ్చాం మెయింటెనెన్స్ ఫండ్. అది చిన్న చిన్న రిపేర్స్ చేసుకోవడానికి, మంచినీళ్ళ పైప్ లైన్ లేకపోయినా ఏదైనా పెయింటింగ్ చిన్న ఫ్లోర్ ఏదైనా పాడైనా అవి చేసుకోవచ్చు. అంతకన్నా ఎక్కువ డబ్బులు కావాల్సి వస్తే మనం వాటిని కూడా ఏదైనా నిధుల్లోంచి డిఎంఎఫ్ నుంచి కానీ ఏదైనా నిధుల నుంచి మంజూరు చేయడం జరుగుతుంది. అదేవిధంగా మన భద్రగిరి సిహెచ్సి ఎప్పటి నుంచో మనకి పని స్లో ఉంది. సో అక్కడ బెడ్ ఇప్పుడు సీజనల్ కండిషన్స్ వల్ల వైరల్ ఫీవర్స్ కూడా ఎక్కువగా వస్తున్నాయి. సో డాక్టర్లు అందరూ కష్టపడి పనిచేస్తున్నారు. బట్ అయినా కూడా అక్కడ బిల్డింగ్ ఇప్పుడున్న ఓల్డ్ బిల్డింగ్ అయితే సరిపోవట్లేదు. సో కొత్త బిల్డింగ్ యాక్చువల్గా ఈ మంత్ ఎండింగ్ లోపల ఇస్తానని చెప్పారు. బట్ సాలూరు ఈ వీక్లో అయిపోతుంది. సాలూరు అయిపోయిన వెంటనే ఆ టీం అందరూ ఇక్కడికి వచ్చి వేగంగా పని చేస్తానని కాంట్రాక్టర్ హామీ ఇస్తున్నారు. కానీ మనం మనం గట్టిగా పుష్ చేసి అది త్వరగా అయ్యేలా చేస్తాం. అండ్ ఇంకా మనకి మిగతా ఫ్లడ్ ఏమంటారు రెయిన్స్ అవన్నీ రేపు ఎల్లుండి కొంత ఎక్కువ వర్షం వస్తుందని ఒక అంచనా ఉంది. నాగవల్లి తోటపల్లి బ్యారేజ్ దగ్గర నుంచి వాటర్ రిలీజ్ చేస్తారు. సో ప్రజెంట్ అయితే ఫోర్ థౌజండ్ క్యూసెక్స్ డిశ్చార్జ్ ఉంది. బట్ ఇంకా పెరుగుతుంది, రేపు ఎల్లుండ పెరుగుతుంది. బట్ అయినా కూడా అంతా వీఆర్ఓ, రెవెన్యూ, మన పోలీస్ అందరినీ కూడా అలర్ట్ చేశాము. నో ఇష్యూస్ అవి. సో అంతా జాగ్రత్తగానే ఉన్నాము. అండ్ క్షేత్రస్థాయిలో ఇంకా ఏమైనా హాస్టల్స్ ఇంకా ఏమైనా ఇంకా ఏమైనా ఫీల్డ్లో ఇష్యూస్ ఏమైనా వస్తే అవి కూడా మానిటర్ చేయడం జరుగుతుంది. ఇంకా
సార్ సార్ రీఓపెనింగ్ చేస్తారని విన్నాను సార్ ఇది.
ఎయిడెడ్ పాఠశాలలు అంటే ఆల్రెడీ ఇప్పుడు ఉన్న స్కూల్స్ ఆల్రెడీ రేషనలైజేషన్ అయిపోయింది, రీస్ట్రక్చరింగ్ అయిపోయింది.
అవును సార్.
మోస్ట్లీ మన దగ్గర ఏంటంటే మరీ ఎక్కువ పాఠశాలలు ఉండడం వల్ల క్వాలిటీ పాడైపోతుంది. మీరు కూడా చూసే ఉంటారు పేపర్లో, ఒక పిల్లవాడికి ఒక టీచరు.
అవును
సో ఇలాంటి పరిస్థితుల కన్నా మనం కొంచెం ఒక కిలోమీటర్ దూరంలో ఉన్నా కూడా ఒక టీచరు పిల్లలు, ఎందుకంటే టీచర్ స్కూల్ అంటే ఓన్లీ టీచర్ వల్ల కాదు, ఆ వాతావరణం కూడా ప్రభావితం చేస్తుంది.
సార్.
సో ఒక స్కూల్ ఎన్విరాన్మెంట్ అంటే పిల్లల మధ్యలో పిల్లలు చదువుకుంటే పీర్ లెర్నింగ్ కూడా కొంత ఉంటుంది.
సో అందుకే కొంచెం model primary school, basic primary schools అలాంటివి పెట్టి తీసుకురావడం జరిగింది గవర్నమెంట్ వారు కూడా. సో అలాంటి స్కూల్స్ ఏదైనా రేషనలైజేషన్లో మోస్ట్లీ స్ట్రక్చరింగ్ అయిపోయింది. మీరు అన్న ఎయిడెడ్ స్కూల్స్ అయితే నాకు తెలిసి తెలీదు, దాని మీద వివరాలు తెలుసుకోవాలి. కైండ్ ఇన్ఫర్మేషన్ ఎక్కడ పాఠశాలలు తీయలేదు. ఉన్న పాఠశాలలో ఒకటి రెండు తరగతులు అక్కడే ఉంచేసాం. ఎందుకంటే ఆ పిల్లల వయసు maximum six to eight years ఉంటుంది. సో ఆ పిల్లలు ఎక్కడికి రాలేరు కాబట్టి ఎక్కడ పాఠశాల తీసేయడం అనేది లేదు. ఉన్న పాఠశాలలు అక్కడే ఉన్నాయి. అందులో ఉన్న త్రీ ఫోర్ ఫైవ్ క్లాసెస్ని మాత్రం మనం తీసుకొచ్చి ఒక కిలోమీటర్ దగ్గరలో ఉన్న పెద్ద స్కూల్లో కలిపాం. ఆ స్కూల్లో కనుక వసతులు లేమి ఉంటే అది మనం యుద్ధ ప్రాతిపదికన చేసే బాధ్యత మాది. గాజులు కూడా అని సాలూరులో ఉంది, ఒక్క రూమే ఉంది దానికి, కానీ అక్కడ ఐదు తరగతులు ఉన్నాయి. సో అక్కడ ఇంకో బిల్డింగ్ లింటల్ లెవెల్ వరకు వచ్చింది. కానీ ఆ బిల్డింగ్ ఇప్పుడు మేము ఫాస్ట్ బేసిస్లో అది పూర్తి చేసే బాధ్యత తీసుకుంటున్నాం. ఎందుకంటే అక్కడ ఇప్పుడు ఇమీడియట్గా పిల్లలు ఉన్నారు యాభై మంది, సపరేట్ సరిపడంత రూమ్ లేదు కాబట్టి అది మాకు ప్రయారిటీ. సో అలాంటివి ఏమైనా ఉంటే మేము టేకప్ చేస్తాం.
Sir sir
ఇప్పుడు ఆల్రెడీ తీసుకుంటున్నారు అందరు ఎంఈఓస్ని. మిమ్మల్ని ఆన్లైన్లో అడిగారు కదా, నాకు తెలిసింది.
తీసుకున్నాం తీసుకున్నాం సార్.
మిమ్మల్ని అందరినీ కూడా ఎంఈఓస్ అందరినీ కూడా స్కూల్స్కి ఎక్కడెక్కడ బిల్డింగ్స్ అవసరం ఉందో అనేది వాళ్ళు నిన్న కనుక సబ్మిట్ చేశారు వీళ్ళందరూ.
నిన్న సబ్మిట్.
ఆల్రెడీ మనం పంపించాం సర్వశిక్ష అభియాన్ నుంచి, బట్ మళ్ళీ ఎంఈఓస్ని అడిగారు కొంచెం ఫీల్డ్ లెవెల్లో ఏది అర్జెంట్ ఇంపార్టెంట్ అనేది. సో ఇవన్నీ కూడా శాంక్షన్ అవుతాయి, ఏదైతే మధ్యలో ఆగిపోయినాయి కానీ అవసరం ఉన్నవి కానీ టేకప్ చేస్తాం.
sir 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 government అంటే
అది నాకు తెలియదు. ANM ఇప్పుడు మనకి ఇంత మనకి అసలు కావాల్సిన ఏఎన్ఎంలే మారిపోతున్నారు, అంటే ట్రాన్స్ఫర్ అయ్యి వెళ్ళిపోతున్నారు మన గిరిజన ప్రాంతాల నుంచి ప్లేన్ ఏరియాస్కి వెళ్ళిపోతున్నారు.
అంటే ఆశ్రమ్ స్కూల్స్లో ఉండేవాళ్ళు సార్.
మా ఆశ్రమ్ స్కూల్లో ఉండాల్సిన రోజంతా ఉండాల్సిన అవసరం లేదండి. ఎందుకంటే ఉన్న స్కూల్ పిల్లలకి ఒక అయితే ఐదుగురు ఆరుగురు కొంచెం ఏమైనా నీరసం వస్తే వెంటనే ఏఎన్ఎం విజిట్ చేస్తారు, ఎమ్ఎల్ఎస్పి విజిట్ చేస్తారు, డాక్టర్స్ కూడా వారు నెలకి రెండు సార్లు విజిట్ చేస్తారు. సో ఏఎన్ఎం సచివాలయంలో ఉన్న ఏఎన్ఎం చాలా పనులు చేయాలి, అందులో హాస్టల్స్ కూడా వాళ్ళ భాగం. సో హాస్టల్లో ఏఎన్ఎం అనేది స్పెసిఫిక్గా గవర్నమెంట్ వారు ఇచ్చినప్పుడు అప్పుడు వస్తారు. ప్రజెంట్ అయితే ఏఎన్ఎం సర్వీసెస్ అందుతున్నాయి హాస్టల్స్లో, అది మేము పర్యవేక్షిస్తున్నాం. ఎక్కడైనా ఏదైనా లోపాలు ఉంటే చెప్పండి, మేము సరి చేసుకుంటాం.
అంటే నేను.